ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లలో ఏపీ ప్రజలకు అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడని, సంక్షేమ అభివృద్ధి కోసం రాయచోటి నియోజకవర్గానికి వందల వేల కోట్లు కేటాయించారని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ కుమార్ పేర్కొన్నారు. రాయచోటి నియోజకవర్గంలోని నూలివీడులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రచారంలో భాగంగా గాలివీడు మండలం నూజివీడుకి రావడం జరిగింది. ఇంటింటి ప్రచారం ఒక పక్క చేస్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గడచిన ఐదు సంవత్సరాలు అన్ని వర్గాల వారికి అత్యంత ప్రీతిపాత్రులై సంక్షేమ కార్యక్రమాలు అందించే దాంట్లో, అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లోనే అయితేనేమి ఈ నియోజకవర్గానికి సంబంధించి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కూడా జరిగింది. ఆయనకు ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని కరువు కరువు పీడిత ప్రాంతమైన రాయచోటి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అన్ని విధాలుగా ఆయన మద్దతుతో ఆదుకొని అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసేదానికి మేమందరము కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి పేదవాడికి కూడా రాజశేఖర రెడ్డి రూపంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి మహోన్నతమైన కార్యక్రమాలు పెట్టి పేదరికం ఏ రకంగా పారదోలాలని చెప్పి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసిన కృషి ఈరోజు ఫలితాలు ఇచ్చే పరిస్థితులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేసి ఇంకా ప్రయోజనాలు ఎక్కువగా ఇవ్వడంతో పేదరికం దరిదాపుల్లో లేకుండా పోయే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇంకొక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా, ఆయన మద్దతు తెలిపిన శ్రీకాంత్ రెడ్డిని మనం ఈ ప్రాంతంలో గెలిపించుకోవాలా. అత్యధికమైన మెజార్టీని ఈ పార్లమెంట్ లో మనం ఈ కాన్స్టిట్యున్సీ నుంచి తప్పకుండా అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
రమేష్ రెడ్డి అన్న గారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో గత రెండు రోజుల క్రితం పార్టీలో చేరడం, ఉన్న అన్ని రకాలుగా ysrcp విజయానికి కృషి చేస్తుండడం చాలా సంతోషదాయకం. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబంగా ఎంతో మందికి ఎన్నో మంచి పనులు చేయడమే కాకుండా ఎంతో మందికి సహాయ సహకారాలు అందించినటువంటి రమేష్ అన్న ఈరోజు పార్టీలో చేరడం మా వైసీపీ నాయకులు అంతా కూడా చాలా ఆనందపడుతున్నారు. అలాగే అందరినీ కూడా సహకారం అందించి అందరం కలిసికట్టుగా పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి అన్న పిలుపునివ్వటం, ఆ రకంగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసడం జరుగుతోంది. హృదయపూర్వకమైన కృతజ్ఞతలు రమేష్ అన్న గారికి తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాగే కలిసి పనిచేస్తాం. క్యాడర్ ఎవ్వరూ కూడా పోటీలు పడి నిరుత్సాహపడద్దండి. ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. అదే రకంగా ఈ నియోజకవర్గం ఇంకా పూర్తి స్థాయిలో అన్నకున్నటువంటి అవగాహన, ఇంతకాలం నాకున్నటువంటి అవగాహన రెండింటిని కలుపుకొని పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గానికి ఏ చేయాలన్నటువంటి సంకల్పంతో ఉన్నామో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.